సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో పన్నెండు రాసుల యొక్క మాస ఫలితాలు. ఈ అక్టోబర్ మాసం ఆశ్వీజ భాద్రపద తెలుగు మాసాల కలయికగా మనం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ అక్టోబర్ మాసంలోనే అక్టోబర్ నెల రెండవ తారీఖు గురువారం తోటి దేవీ నవరాత్రులు అనగా విజయదశమి పండుగ ముగుస్తోంది. ఈ అక్టోబర్ నెల ఇరవై ఒకటి ఇరవయో తారీఖుల్లో నరక చతుర్దశి దీపావళి పండుగ వస్తోంది. రెండు ప్రధానమైనటువంటి పండుగలను ఇముడ్చుకున్నటువంటి పవిత్ర మాసంగా మనం ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఇక గ్రహాల యొక్క స్థితిగతులను గనక పరిశీలిస్తే ఈ అక్టోబర్ మాసంలో సూర్య భగవానుడు అక్టోబర్ నెల పదిహేడు వరకు కన్యారాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత ఆయన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. తులారాశిలో సూర్య భగవానుడు నీచబడతాడు, అనగా బలహీనపడతాడు. ఇక కుజగ్రహం ఈ అక్టోబర్ మాసమంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే బుధుడు ఈ నెలంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక గురువు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ బృహస్పతి ఈ అక్టోబర్ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించి అతిచార రీత్యా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థానాన్ని పొందుతాడు, బలం పుంజుకుంటాడు. శుక్ర భగవానుడు అక్టోబర్ నెల టెన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. ఇక శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ మాసంలో కూడా ఆయన యొక్క ప్రయాణం మీనరాశిలోనే ఉంటుంది. అలాగే ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఇద్దరు కూడా రాహు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు, కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ప్రధానంగా గురువు అక్టోబర్ నెల పద్దెనిమిది నుంచి మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి అతిచార రీత్యా రావడం వల్ల కర్కాటక రాశిలో గురువు తన యొక్క ఉనికిని మరింతగా ఆయన బలం పుంజుకోవడం వల్ల ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగేటువంటి సూచన. ఇదివరకు గురుబలం ఉన్నటువంటి కొన్ని రాసుల వారికి గురుబలం గురుబలం కోల్పోయేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే ప్రధానంగా గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఎప్పుడు కూడా మేషరాశిలో తన ఉచ్చస్థానాన్ని పెంచుకుంటాడు, తన బలాన్ని పెంచుకుంటాడు. సింహరాశికి తన ఆధిపత్యాన్ని కలిగినటువంటి ఈ సూర్య భగవానుడు, గ్రహరాజు అయినటువంటి ఈ రవి భగవానుడు తులారాశిలో నీచపడి బలహీనపడతాడు. ఈ రకంగా తులారాశిలో సూర్య భగవానుడు బలహీనపడడం వల్ల కొన్ని రాసుల వారికి సూర్య భగవానుడు బలాన్ని కోల్పోవడం వల్ల రాజకీయపరమైనటువంటి నాయకులకు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, ఉద్యోగం చేసేటువంటి వారికి కానీ, లేక తండ్రి గారితో ఉన్నటువంటి సంబంధాల విషయంలో కానీ, ఇటువంటి విషయాల్లో కొన్ని వారికి ఫలితాలు తారుమారయ్యేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో అనేక గ్రహాలు మార్పు చెందడం, ప్రధానమైనటువంటి దేవీ నవరాత్రులు, దసరా పండుగ పూర్తి కావడం, దీపావళి పండుగ రావడం, ఇలాంటి ఎన్నో విచిత్రమైనటువంటి సందర్భాలు, ఎన్నో మార్పులు, వైవిధ్యాలు మనకు కనబడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో meen rashi వారి యొక్క మాస ఫలితాలు. meen rashi వారికి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ నలభై శాతం సుఫలితాలను అందిస్తున్నాయి. ఇందులో ప్రధానంగా బుధుడు, గురువు, కేతువు అనుకూలంగా సంచరించడం వల్ల ఈ meen rashi వారికి నలభై శాతం సుఫలితాలకు అవకాశం ఉంది. అయితే ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. యాభై నుంచి అరవై శాతం ప్రతికూల ఫలితాలు, ఆటంకాలు, నిరాశను కలిగించే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో meen rashi వారికి చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా అష్టమంలో తులారాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి, వ్యాపార విస్తరణ బాగుంది, వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి మీకు అనుకూలంగా ఉంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు కూడా చేస్తారు. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు ఈ అక్టోబర్ నెల పద్దెనిమిది నుంచి పంచమములో సంచరించడం వల్ల, కర్కాటక రాశిలో సంచరించడం వల్ల సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. సంతానం విషయంలో సుఫలితాలు అందుకుంటారు. చదువులకు సంబంధించిన విషయాల్లో మీకు మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంది. మీరు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి పేరు ప్రఖ్యాతలు కూడా అవకాశం ఉంది. షష్టమంలో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు కనుక వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో గట్టి పోటీని ఎదుర్కొంటారు. కొన్ని రుణాలు తీర్చుకుంటారు. అనారోగ్యం నుంచి బయటపడతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారడానికి అవకాశం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో meen rashi వారికి బుధుడు, గురువు, కేతువు అనుకూలంగా సంచరిస్తూ నలభై శాతం సుఫలితాలను అందించే వాతావరణం ఉంది. అయితే ప్రతికూలంగా కూడా ఐదు గ్రహాలు ఉన్నాయి కనుక ఇందులో ప్రధానంగా షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా సప్తమ అష్టమ భావాల్లో అనగా కన్యా తులారాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో కాస్త వెనకడుగు వేస్తారు. అధికారులతో అభిప్రాయ భేదాలు, తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా తులారాశిలో అష్టమంలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, భూముల వల్ల కొన్ని వివాదాలు, వాహన సమస్యలు, వాహన ప్రమాదాలకు అవకాశం ఉంది. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా షష్టమ సప్తమ భావాల్లో అనగా సింహ కన్యారాశుల్లో సంచరించడం వల్ల స్త్రీజన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. స్త్రీలతో అభిప్రాయ భేదాలు, చిన్న చిన్న అవమానాలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈయనంతా జన్మరాశిలో సంచరిస్తున్నాడు. meen rashi లో సోమరితనం వల్ల కొన్ని కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. పనివారి సహకారం ఉండదు. రావాల్సిన ఆదాయం కూడా ఇబ్బందులు కలిగించే విధంగా ఉంది.
వ్యయములో కుంభరాశిలో రాహు సంచారం వల్ల దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉన్నాయి. మోసపూరితమైన వ్యక్తుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో మీనరాశి వారు తప్పనిసరిగా వ్యయములో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. జన్మరాశిలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వర దర్శనం, శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. సప్తమ శుక్రదోషం ఉంది కనుక మహాలక్ష్మీదేవి దర్శనం, కనకధారా స్తోత్ర పారాయణం, అలసందలు అనగా బొబ్బర్లు దానం చేయడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అష్టమ కుజదోషం ఉంది కనుక సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణం, ఎర్రటి పండ్లు దానం చేయండి. అష్టమ రవిదోషం కనిపిస్తోంది. ప్రతినిత్యం సూర్యభగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. సూర్యభగవానుడికి ఇష్టమైనటువంటి గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను మీనరాశి వారు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో పొందగలుగుతారు. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులు మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.